హాయ్ అండి, అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనం పుట్టలో పాలు పోయనిదే మన పొట్టలో కూడా పాలు పోసుకోం. ఒకప్పుడు మన వాళ్ళు అనేవాళ్ళు కదా సరదాగా. ఈరోజు ఉపవాసం చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. తమ భార్య పిల్లల కోసం, భర్త పిల్లల కోసం పూజలు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మేము కూడా పుట్టలో పాలు పోయడానికి వెళ్ళి పూజ చేసాం. ఉదయం 8:30 దగ్గర నుంచి 11 అయిందండి. ఈరోజు దేవలోకంలో ఉండే సర్పాలన్నిటికీ పూజలు జరుగుతాయట. ఈ సర్పాలు శరదృతువులో భూమి మీదకి వస్తాయట. మన సాంప్రదాయంలో మానవ జాతికి నాగజాతికి వీడరాని అనుబంధం ఉన్నది. మన శివుడు వాసుకి, విష్ణుమూర్తి ఆదిశేషు, మన దేవుళ్ళతో పాటు నాగదేవతలను కూడా మనం పూజిస్తూ ఉంటాము. ఎప్పుడు మనం ఉన్నామా, తిన్నామా, ఇంకేదో చేసామా అన్నట్లు కాకుండా కొంచెం దైవాన్ని ఆరాధిస్తూ ఇలాంటి పండగలప్పుడు ఈ పూజలు చేసుకుంటూ ఉంటే మనకు ఏమైనా గండాలు ఏదన్నా ఉంటే మన పిల్లలకైనా మనకైనా దేవుడు కాపాడుతూ ఉంటాడు. ఏ దేవుడైనా సరేనండి. ఈ పుట్టలో పాలు పోయటానికి ప్రసాదాలు ఎవరు వాతావరణం ఏరియాను బట్టి వాళ్ళు తీసుకువెళ్తారండి. మాకు మటుకి గుడివాడలో నువ్వులు, చలివిడి, ఇంకా వడపప్పు, బెల్లం అలా తీసుకువెళ్తారు. మా అత్తగారి ఊరు గుంటూరు. ఇక్కడ సజ్జలు, రాగులు, బెల్లం, నువ్వులు అసలు నేను చూడలేదు, తక్కువ. చలివిడి, బెల్లం అలా తీసుకొస్తున్నారు. ఫస్ట్ టైం నేను రాగులు, సజ్జలు అలా తింటాం. ఈ అప్పుడు మటుకి నువ్వులు మిస్ అవుతాను. పనిమాల తెప్పించి మరీ అవి కూడా చేస్తూ ఉంటాను. ఇదిగోండి, మేము కూడా పూజ చేసుకున్నాం ఫ్యామిలీ మొత్తం కలిసి. లేడీస్ని మగవాళ్ళ పేరు, పిల్లల పేర్లు తలుచుకొని పాలు పోస్తాం. పిల్లలు స్కూల్కి వెళ్ళారు కదా, వచ్చిన తర్వాత సాయంత్రం పోయకూడదు కాబట్టి రేపు ఆదివారం కదా, పిల్లలతో కూడా పోపిస్తాం. ఈరోజు 8ంటి దగ్గర నుంచి 11 లోపే పాలు పోసేయమన్నారు పంతులు గారు. అందుకని మేము ఈరోజు ఇలా జరుపుకున్నాం. మీరు నాగుల చవితి ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఇలా నాగుల చవితి అప్పుడే మన పాలు పోయటం, పూజ చేసుకోవటం కాకుండా మంగళవారం మంగళవారం అట్లా నాగేంద్ర స్వామికి పూజ చేసుకుంటూ ఉంటే నాగదోషాలు, కాలసర్పదోషాలు, సర్పదోషాలు, కుజదోషాలు, గ్రహ దోషాలు అలాంటివి ఏమన్నా ఉంటే మనకి పోతాయి. మనల్ని మన పిల్లల్ని కాపాడుతూ ఉంటారు.
ఈ తరం వారు ఇలాంటివి మూఢనమ్మకాలు అని కొట్టి పడేయకుండా మన పెద్దవాళ్ళు ఏవైతే చేశారో అవన్నీ తెలుసుకొని చేస్తే మనకి, మన పిల్లలకి, అందరికీ మంచిది. ఎందుకంటే శాస్త్రవేత్తలు కూడా కొన్ని కొన్ని నమ్మాలి అని చెప్తున్నారు కదా. దేవుళ్ళు అనేవాళ్ళు ఉన్నారు. అది ఏ మతానికి సంబంధించిన దేవుడైనా కానీ ఉన్నారండి. అది మన నమ్మకమే మనకి వెనకాల మనల్ని నడిపిస్తూ ఉండిద్ది, మనల్ని ఆపదలో కాపాడుతూ ఉండిద్ది. ఇక్కడ చూడండి గుడ్డులు ఎన్ని ఉన్నాయో, కుక్కలు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎంత సాంప్రదాయం పాటించినా ఈ టైంలో నాకు ఒకటి అనిపిస్తూ ఉండిద్ది, పాలు ఎక్కువ అలా పుట్టలో పోసే కన్నా, అంటే మన సాంప్రదాయం ప్రకారం పోయాలి కొంచెం, మన పెద్దవాళ్ళు ఇలా చెప్పారు కాబట్టి. ఇప్పుడు మనం ఒక ప్యాకెట్ తీసుకున్నాం అనుకోండి, దాంతోపాటు ఇంకో ప్యాకెట్ ఎక్స్ట్రా తీసుకొని పుట్టలో మనం అందరం కొంచెం కొంచెం పోసి, తర్వాత మిగిలిన ప్యాకెటు మన చుట్టూ మనం పాలు పోసేటప్పుడు, గుడ్లు వేసేటప్పుడు మన చుట్టూ కుక్క పిల్లలు, కుక్కలు తిరుగుతూ ఉంటాయి చూడండి, వాటికి కొంచెం పోస్తూ ఉంటే పాపం అవి ఈరోజు ఫెస్టివల్ చేసుకుంటాయి మనతో పాటు. అలా చేయండి. ఇక్కడ చూడండి చెట్టు మధ్యలో భలే పెట్టారు, ఎవరు పెట్టారో కానీ అలా చేసి పిండిని చేసి పెట్టినట్టున్నారు, బాగుంది. ఈ నాగేంద్ర స్వామి తిరుపతమ్మ తల్లి గుడి దగ్గర ఇలా చేసాం అందరం. కుక్కలు మేము ఎప్పుడు వెళ్తామా, గుడ్లు తినేద్దామా అని చూస్తున్నాయి. గుడ్లు అయితే తింటే కానీ పాలు తాగలేవు కదా, అవి నేలపాలు అయిపోతాయి కాబట్టి ఈసారి మీరు కూడా అట్లా ట్రై చేయండి. కుక్కలకి పెడితే పాలు తాగి అవి కూడా అమ్మయ్యా అని అనుకుంటే మనకి పుణ్యం వస్తుంది. తిరుపతమ్మ గోపయ్య స్వామికి జై. తిరుపతమ్మ గోపయ్య స్వామి కూడా చూడండి నిండుగా కలకల్లాడిపోతున్నారు. ఇక్కడ జిల్లేడు చెట్టు ఉందండి. మా అత్తయ్య గారు కార్తీక మాసం మొత్తం గుడులతో దీపారాధన చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా ముఖ్యంగా దీపారాధన చేయమంటారు మమ్మల్ని కూడా. జిల్లేడు చెట్టుకు కూడా పూజిస్తే మంచిది అని చెప్పారు అత్తయ్య గారు. మీలో కూడా ఇలా ఎవరైనా చేస్తూ ఉంటే కామెంట్ పెట్టండి. ఈసారి అత్తయ్య గారిని అడుగుతాను, ఇలా ఎందుకు చేద్దాం అత్తయ్య గారు ఎందుకు చేయమన్నారు అని డీటెయిల్గా అడిగి మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాం. వినాయకుడు, రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, ఆంజనేయ స్వామి. మా ఇంటి వెనకమాలే ఉండిద్ది గుడి. ఆంజనేయ స్వామి.
ఈ గుడి పైన ఇలా ఆర్చిలాగా కట్టారండి, బాగుండిద్ది. ఇలా మనం పైకి ఇలా తలెత్తితే ఆంజనేయ స్వామి కనపడతాడు. కార్తీక మాసం కదా, ఇక్కడ ఇలా ఆంజనేయ స్వామి బొట్టు, కుంకుమ బొట్టు, విభూది అన్నీ పెట్టేసుకున్నాం. ఇదిగోండి గుడి వెనకమాలకి వెళ్ళి సైలెంట్గా ఈ కుక్కకు పాలు పోసేసాను. అది మామూలుగా కాదు, ఇది మా ఇంటికి వచ్చే కుక్క అండి. రోజు వచ్చి మా ఇంటి కింద పడుకునేది. పోన్లేమని అన్నం పెడితే ఒకరోజు మా అబ్బాయి షర్టు చించేసింది. అప్పటి నుంచి మా అబ్బాయి దీన్ని కొట్టేస్తా అంటున్నాడు. కంత్రి ఇది, ఎన్నిసార్లు 2 షర్ట్స్ చించేసింది. పాలు తాగేసి ఇంక వెళ్ళిపోయింది. ఈరోజు ప్రసాదాలు పెడతా ఉంటాం కదా మనం గుళ్ళో, గుడ్లు ప్రసాదాలు అవి తింటూ ఉంటాయి. అందరూ పొద్దున్నే పోసేసినట్లున్నారు. పిల్లలు వెళ్ళిన తర్వాత మేము వచ్చాం కదా. అందులో ఊరి బయట నాగేంద్ర స్వామి గుడి ఉంది, ఎక్కువ శాతం అటు వెళ్తున్నారు. మా ఇంటి పక్కనే కదా, అందుకని మేము వచ్చాం. ఇదిగోండి ప్రసాదాలు తింటాకొచ్చింది కుక్క, కుక్క పిల్లల తల్లి అనమాట ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఉంటా, బాయ్.